మధ్యప్రదేశ్లోని ఉజ్జయిని ప్రాంతంలో శ్రీకృష్ణ బలరాముడు ఏం చేశారు అనేది ఇక్కడ చిత్రాల రూపంలో ప్రదర్శించబడుతుంది. చాలా బాగున్నాయండి. శ్రీకృష్ణ బలరాముడు ఇక్కడ నివసించిన ప్రాంతం కాబట్టి ఈ ప్రాంతం అంతా మనం చూస్తుంటే వాళ్ళు ఇక్కడ ఏం చేశారు అనేది, ఎలా జీవన విధానం గడిపారు అనేది మనకు ఇక్కడ తెలిసిపోతుంది. ఈ ప్రాంతంలో యాగశాల, వాళ్ళు ఏర్పాటు చేసుకున్న మఠం కూడా మనకు ఇక్కడ కనిపిస్తూ ఉంటుంది. మనం ఈ ప్రాంతమంతా చూస్తే శ్రీకృష్ణ బలరాముడు ఎలా ఉండేవాళ్ళో, వాళ్ళు ఈ ప్రాంతంలో ఎలా నివసించే వాళ్ళో అనేది మనకు ఈ ప్రాంతం చూస్తే మనకు తెలిసిపోతుంది. శ్రీకృష్ణుడి జన్మ రహస్యం, ఈ లోకాన్ని శాసించే విష్ణు అవతారం నుంచి శ్రీకృష్ణ అవతారం ఎలా అవతరించాడు అనేది ఇక్కడ చిత్రాల రూపంలో ప్రదర్శించబడుతుంది. ఇక్కడ చూస్తే నాకు చాలా బాగా అనిపిస్తుంది. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.